నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer, Lama Fera therapist, horoscope reader and switch board therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT card ప్రెడిక్షన్స్ చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే TAROT card reading course నేర్చుకోవాలనుకున్నా, learning about and crystal healing, crystal grids course నేర్చుకోవాలనుకున్నా, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ థెరపీ కానివ్వండి, HOROScope రీడింగ్ కానివ్వండి. Horoscope reading, horoscope totally different. Horoscope అనేది ప్రెడిక్షన్స్, HOROScope రీడింగ్ అనేది ఒక మనిషి లైఫ్ స్టైల్ ఎలాంటిది, తనకి ఆ పనులు జరుగుతాయా లేదా అనేది తన ఒక మనిషి యొక్క ఎనర్జీస్ని రీడ్ చేసి చెప్పేయచ్చు. సో ఆ కోర్సెస్కి సంబంధించిన వివరాలు, అలాగే కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే కోర్సులో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి, అలాగే వాట్సాప్ చేసి మీకు నా డౌట్స్ని క్లియర్ చేసుకుని క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రిడిక్షన్స్ మనకి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మేషరాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. మేషరాశికి సంబంధించి అన్నెసెసరీ ఖర్చుల వల్ల, అలాగే గతంలో చేసిన కొన్ని ఖర్చులు ఏవైతే ఉంటాయో, అడ్జస్ట్మెంట్స్కి తీసుకున్న అమౌంట్ కానివ్వండి, ఏదైనా శుభకార్యాలకి సంబంధించి చేసిన అప్పులు కానివ్వండి, లేదంటే ఏదైనా లోన్స్ కానివ్వండి, వాటి వల్ల ఇప్పుడు కొంచెం ఖర్చులు అధికం అవుతాయి అన్నమాట. ఎందుకంటే మేబీ మీరు ఉన్నప్పుడల్లా తీర్చేస్తాము అన్న విధంగా తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్స్ తీసుకుంటే మంత్లీ ఇంత ఈఎంఐ అని కట్టాల్సి వస్తుంది. అలాగే అడ్జస్ట్మెంట్ అంటే కమిట్మెంట్కి డబ్బులు తీసుకుంటాం కాబట్టి అదే టైంలో తిరిగి ఇవ్వాలి కాబట్టి కొన్ని ఇన్ టైంలో తీర్చలేక కట్టలేక ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఫినాన్షియల్ జగ్లింగ్స్ అనేవి మేషరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. మేబీ గోల్డ్ లోన్స్ కానివ్వండి, వాటికి వడ్డీ రూపంలో కట్టాల్సినవి కానివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ పేస్ కానివ్వండి, రెంట్లు కానివ్వండి, ఇలా ముందు చెప్పుకున్నట్టుగా ఏదన్నా ఎమర్జెన్సీకి మనం తీసుకున్న డబ్బులు కానివ్వండి, ఏదైనా సరే తీర్చే క్రమంలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఈఎంఐ తీసుకున్నాము, ఏదన్నా వస్తువు కొన్నాము, లేదంటే ఎక్కడైనా అప్పు తీసుకున్నాము, బ్యాంక్ లోన్కి వెళ్ళాము అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి మంత్ కొంత అమౌంట్ అనేది కట్టాల్సి వస్తుంది. సో మనకి ఆ మంత్ ఖర్చు పెరిగినట్టే, ప్రతి మంత్ ఒక ఖర్చు అనేది మనకి ఆ రూపంలో యాడ్ అయినట్టే కాబట్టి అక్కడ కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికోసం కొత్తగా మళ్ళీ అప్పులు చేసి డబ్బులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఖర్చులను అదుపు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అలాగే ఆరోగ్యం ఎప్పుడైనా సహకరించకపోతే కనుక నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించడం, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకోవడం, మెడిసిన్ ప్రాపర్ టైంకి యూజ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా సరే మేషరాశికి సంబంధించిన వాళ్ళు చిన్న ప్రాబ్లమే కదా అని వదిలేస్తే చాలా పెద్ద ప్రాబ్లంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. దయచేసి అది కూడా మీ మైండ్లో పెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే గతంలో డబ్బు పరంగా అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 3 లక్షలు ఇన్వెస్ట్ చేయండి, ఒక 10 లక్షలు డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే మా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయండి, మీకు మంత్లీ ఎంత కొంత అమౌంట్ ఇస్తామని చెప్పి, లేకపోతే పలానా ల్యాండ్ తక్కువకు వస్తుంది, మీరు ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి, ఇలాంటి విషయాల్లో ఇంకేదైనా సరే డబ్బు లావాదేవీలో ఇంటెన్షనల్గా మిమ్మల్ని కొందరు మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తారు. సో ఆ ప్రయత్నంగా కొంచెం డబ్బులు లాస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆల్రెడీ లాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇప్పుడు కొంచెం డబ్బుల విషయంలో లేక ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మే ప్రయత్నం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు నిజం అబద్ధం అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి మనీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే జీవితంలో ఎవరినైతే మీరు లైఫ్ పార్ట్నర్గా నమ్మే మీ జీవితాన్ని షేర్ చేసుకుంటారో వాళ్ళ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ విషయాలు చాలామందికి బయట తెలుస్తూ ఉంటాయి. ఎందుకు తెలుస్తుందో తెలియదు. నా భర్తే కదా, లేకపోతే నేను రిలేషన్లో ఉన్న నా పార్ట్నరే కదా, ఎందుకు చెప్తారులే, లేకపోతే నా క్లోజ్ ఫ్రెండ్సే కదా, నా ఫ్యామిలీ మెంబర్సే కదా, ఎందుకు చెప్తారులే అని అనుకుంటారు. కానీ నిజంగా మీ గురించి మీకు సంబంధించిన పర్సనల్ విషయాలు కావచ్చు, మీ బిజినెస్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏ అయినా సరే ముఖ్య సమాచారాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడతాయి. ఎవరి వల్ల బయటపడతాయి? ఖచ్చితంగా మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మి అన్ని విషయాలు షేర్ చేసుకుంటారో మీ వాళ్ళు అనుకుని వాళ్ళ వల్లే బయటపడతాయి. కాబట్టి అలాంటి వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం బయటకు చెప్పే ప్రయత్నం చేయకండి. అది సక్సెస్ అయ్యేంత వరకు కూడా విషయాల్ని మీలోనే దాచుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అలాగే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా, అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్న ప్రేమికులు కావచ్చు, ఎవరైనా సరే మీ మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ ఇద్దరికి సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా మీ పార్ట్నర్ గురించి చెప్తే అది నమ్మేయడమే కాకుండా నిజం అబద్ధం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అవి ఎంతవరకు కరెక్ట్ అనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. థర్డ్ పర్సన్స్ని, అది అత్తమామలైనా సరే, ఫ్రెండ్స్ అయినా, ఇంకెవరైనా సరే మీ లైఫ్లో వాళ్ళకి ఎలాంటి స్పేస్ ఇవ్వకండి. అంటే చెప్పుడు మాటలు వినే విధంగా మీ మైండ్ని లో చేసుకోవద్దు, బీ స్ట్రాంగ్. అలాగే ఆల్కహాల్ కానివ్వండి, స్మోక్ కానివ్వండి, హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కేర్ తీసుకోండి. ముందు చెప్పుకున్నట్టుగా హెల్త్ సమస్యలు వస్తే మాత్రం లేట్ చేయకండి. అలాగే కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఎవరైతే బిజినెస్లో కానివ్వండి, రిలేషన్షిప్లో కానివ్వండి, అన్ని విధాలుగా హ్యాపీగా ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇల్లే కొనుక్కున్నారనుకోండి, సడీ చప్పులు లేకుండా మీకు బాగా కావాల్సిన ఒక 10 మందిని పిలుచుకుని గృహప్రవేశం కానిచ్చుకోండి. మీరు ఊరంతా పిలుస్తా, భోజనాలు పెడతా, మొక్కుతా అని అంటే మాత్రం ఖచ్చితంగా మీకు దిష్టి తాకే అవకాశం కనిపిస్తుంది. మరీ ఈ టైంలో చాలా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఏ కొనుగోలు చేసినా కానీ, అది ఇల్లైనా కార్ అయినా ఇంకేదైనా సరే 10 మందికి చెప్పే ప్రయత్నం అయితే చేయకండి. మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు, మీరంటే పడని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ నెగటివిటీ, ఎంతసేపు మీ గురించి ఒక వ్యక్తి మాట్లాడుకోవడం, తిట్టుకోవడం అనేది కూడా ఒక రకమైన నెగటివిటీ. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏం చేసినా, ఎలాంటి సక్సెస్ వచ్చినా లైఫ్లో గ్రౌండెడ్గా ఉండండి, బ్యాలెన్స్డ్గా ఉండండి. ప్రతి ఒక్కరికి చెప్పే ప్రయత్నం అయితే చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఇవే సజెషన్స్ అయితే. అలాగే మీ అందరికీ తెలిసిందే, చాలామంది యానిమల్స్ని అబ్యూస్ చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే గోహత్యలు కానివ్వండి, యానిమల్స్కి సంబంధించి వాటిని హింసించడం కానివ్వండి, స్టేరీ డాగ్స్ని అబ్యూస్ చేయడం కానివ్వండి, ఫిజికల్ అబ్యూస్ చేయడం కానివ్వండి, ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు ఫోన్లో షూట్ చేయడం కాకుండా మీ వంతుగా వాటిని రక్షించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుదిరినప్పుడు మీరు అనుకోవచ్చు మాకు కుదరదు అట్లా టేక్ కేర్ చేయడం అన్నప్పుడు, ఎప్పుడైనా కుదిరినప్పుడు కనీసం కొంచెం ఆహారం అందించడం, అలాగే వాటికి దాహం వేస్తూ ఉంటుంది, మురికి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం వాటర్ ఫెసిలిటీ కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. మనుషులతో పాటుగా అవి కూడా ఈ భూమి మీద జీవులే కాబట్టి అవి కూడా ఇక్కడ హ్యాపీగా ఉండడానికి అర్హులని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి వాటికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి మాంసంగా అమ్మడానికి. దయచేసి అది ఆపండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చిన్న విన్నపం ఏంటంటే, ల్యాగ్ చేయాలని అనుకోవట్లేదు, బట్ నాకున్న బాధనైతే వ్యక్తపరుస్తున్నాను. మనకున్న కోరికలకి ఏదన్నా మనకు ఒక విషయం ఉందనుకోండి, ఒక గుడికి వెళ్ళి దేవతలకి ఆ కోరిక తీరితే కోడిని బలిస్తామనో, బర్రెలు బలిస్తామనో, మేకలు బలిస్తామనో చెప్పి కోరుకుంటూ ఉంటారు. దయచేసి అలా మొక్కకండి. మీకున్న కోరికకి ఒక జీవిని ఎందుకు బలి చేయాలి? వాటి రక్తాన్ని ఎందుకు మీరు చూపించాలి? ఆలోచించండి. శంకరాచార్యుల వారు మనకి ఆ బలి ప్లేస్లో అలాగే ఆ రక్తం ప్లేస్లో మనకి కుంకుమ పూజను అనేది అందించడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక 100 మంది అనాథ పిల్లలకో లేకపోతే వృద్ధులకో సాయం చేస్తానని మొక్కండి తప్ప, లేకపోతే ఘనంగా జాతర జరిపిస్తామని మొక్కండి తప్ప, జంతు బలిస్తామని మాత్రం మొక్కకండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఉంటే జంతు బలి ప్లేస్లో మీ వేలును బలిస్తామనో, మీ చెవులు బలిస్తామనో, మీ చేతులు బలిస్తామనో, కాళ్ళు బలిస్తామనో మొక్కుకోండి. బట్ జంతు బలి అయితే చేయకండి, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఇది తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ నేను మీకు చెప్పాను. సమాజంలో మంచి మార్పు రావాలంటే మీ వంతు కృషి కూడా చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.